హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు చాలా ముఖ్యమైన విషయం చెప్పబోతున్నాను. ఆసరా పెన్షన్ తీసుకునే వారు తప్పనిసరిగా ఈ ఒక్క పని చేసుకోవాలి. లేని పక్షంలో వచ్చే నెల నుంచి మీ పెన్షన్ రావడం ఆగిపోతుంది. ఆ ఒక్క పని ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా ఆసరా పెన్షన్ లబ్ధిదారుల కోసం కొత్త రూల్స్ తీసుకొచ్చాయి. ఇకపై యూడిఐడి కార్డు ఉన్నవారికి పెన్షన్లు కొనసాగుతాయి, కొత్తగా ఇవ్వబడతాయి కూడా. కానీ చాలామంది ఈ యూడిఐడి కార్డు ఉన్నప్పటికీ ఈకేవైసీ పూర్తి చేయలేదు. దాంతో వారి వివరాల్లో తప్పులు ఉన్నాయి. ఆధార్లో ఉన్న పేరు యూడిఐడిలో తేడాగా ఉండటం, మొబైల్ నెంబరు లేకపోవడం, డేట్ ఆఫ్ బర్త్ లేకపోవడం, ఇంటి పేరు పొరపాటుగా ఉండడం, ఇలా ఎన్నో సమస్యలు కనిపిస్తున్నాయి. అందుకే ప్రభుత్వం ప్రత్యేకంగా పార్కులు మరియు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ సదుపాయం ప్రారంభించింది. మీరు మీ సేవా కేంద్రాలకి వెళ్ళి చేయించుకోవచ్చు, లేదా స్వయంగా ఆన్లైన్లో లాగిన్ అయ్యి మీ మొబైల్ నెంబరు లేదా యూడిఐడి వివరాలతో లాగిన్ అయ్యి ఖాళీ ఉన్న వివరాలు పూరించి సరి చెయ్యాలి. నవంబర్లో ఈ ప్రక్రియ పూర్తి చేయకపోతే సెప్టెంబర్ పెన్షను, ఆ తర్వాత మీ ఖాతాలో డబ్బులు రావు. అంటే ఈకేవైసీ చేయడం ఇప్పుడు తప్పనిసరి. ప్రభుత్వం ఈ రూల్స్ను దేశవ్యాప్తంగా అమలు చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మరింత కఠినంగా అమలవుతున్నాయి. చాలామందిని మళ్ళీ తనిఖీ చేస్తున్నారు. వికలాంగత లేదా అనారోగ్య స్థితి ఇంకా ఉందా లేదా అని నిర్ధారించుకుంటున్నారు. తెలంగాణలో మాత్రం కొంచెం సడలింపు ఇచ్చారు. ఎవరైతే నిజంగా వికలాంగులు ఉన్నారో, బ్రతికే ఉన్నారో వారి పెన్షన్లు కంటిన్యూ అవుతాయి. కానీ పరిస్థితి మారితే లేదా వికలాంగత తగ్గితే పెన్షన్ ఆపేస్తారు. ఇంకా కొంతమంది బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా డబ్బులు తీసుకుంటూ ఉండగా బతికున్నారో లేదో నిర్ధారించుకోవడంలో సమస్యలు వచ్చాయి. అందుకే ప్రభుత్వం బయోమెట్రిక్ స్కాను, కళ్ళు స్కాను మరియు ఈకేవైసీ ప్రక్రియను తప్పనిసరి చేసింది. కాబట్టి మీరు మీ సేవా కేంద్రం లేదా కామన్ సర్వీస్ సెంటర్కి వెళ్ళి తక్షణం ఈకేవైసీ పూర్తి చేయండి. తద్వారా వచ్చే నెల నుంచి మీ పెన్షన్లో ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఇది మీ అందరికీ చాలా ఉపయోగపడే అప్డేటు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.